రాదు, రాదు. అమ్ములకి వచ్చు. A for, B for, C for, C for, D for dog. E for, E for, E for egg. F for fish. Ammulu, నువ్వు చెప్పురా అమ్మో. A for, B for ball, C for, D for, E for, E for, E for elephant, ఎలిఫెంటా? F for, G for. ఇద్దరు డాన్స్ ఏరి. డ్రెస్ తిరుగు, గుండ్రంగా తిరుగు, రౌండ్ తిరుగుతుంది డ్రెస్. నువ్వు తిరుగు రియతల్లి. ఎవరిది రౌండ్ తిరుగుతుంది? తిరిగింది, తిరిగింది, చాలు. కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి. చిట్టి చిలకమ్మ చెప్పుర్రి ఇద్దరు ఒకసారి. చెప్పుర్రి. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? మీ అమ్మ పేరు? మీ నాన్న పేరు? నీ పేరేం పేరు? ఓ చిన్న బుజ్జి, ఓ చిన్న పాప, ఓ పాప, నీ పేరేం పేరు? ఆ అక్క చెప్తుంది, నువ్వు చెప్పవా? నీ పేరు సాత్వికనా? నీ పేరేం పేరు Riya? మీ అమ్మ పేరు? వర్ష. మీ నాన్న పేరు?
మామి.
షామి బంగారు తల్లి. సామి. ఆ? ఏంటిదిరా? చీర నాది.